చిట్యాల లో వైసీపీ నుండి తెలుగుదేశంలోనికి కేఈ శ్యాంబాబు సమక్షంలో చేరిక. కర్నూలు జిల్లా పత్తికొండ నియోజకవర్గం కృష్ణగిరి మండలం చిట్యాల గ్రామంలో వైఎస్ఆర్సీపీ నుండి టీడీపీ పత్తికొండ నియోజకవర్గ ఎమ్మెల్యే అభ్యర్థి కేఈ శ్యాంబాబు సమక్షంలో నక్కా నాగరాజు వారి వర్గం తెలుగుదేశంలోనికి బుధవారం చేరడం జరిగింది. వైఎస్ఆర్సీపీ పార్టీ విధి విధానాలు నచ్చకపోవడం వల్ల గతంలో టీడీపీ కేఈ కుటుంబం ఇచ్చిన ప్రాధాన్యత వైఎస్ఆర్సీపీ పార్టీలో ఇవ్వకపోవడం, నియోజకవర్గంలోని అభివృద్ధి పనులు ఎమ్మెల్యే చేయకపోవడం వల్ల తెలుగుదేశం పార్టీలోకి కేఈ శ్యాంబాబు వారి చేతుల మీదుగా టీడీపీ కండువా కప్పుకొని పార్టీలోకి చేరడం జరిగింది అని తెలిపారు. ఈ కార్యక్రమంలో కృష్ణగిరి మండల తెలుగుదేశం నాయకులు, కార్యకర్తలు, అభిమానులు పాల్గొన్నారు.
మనం కేఈ కుటుంబం కోసం ఒక పదిహేనులో ఐదేళ్ళు తప్పిపోయొచ్చా, మళ్ళీ నా గుడికి నేను చేరుకున్నా. ఆ కుటుంబం కోసం పోరాడడానికి సిద్ధంగా ఉండా, కోసం పోరాడడానికి సిద్ధంగా ఉన్నాను. అది విషయం.
సంతోషం, very good, very good. రెండు నిమిషాలు మాట్లాడతాను, ఎక్కువ టైం తీసుకోండి. మీరు భోజనాల టైం అయిన అందరికీ, పెద్దలందరికీ, ప్రెస్ సోదరులకి, టీడీపీ కుటుంబ సభ్యులకి, మరి దారి తప్పిపోయినారు, మరి వాపస్ ఇంటికి వచ్చినారు, ఆ సభ్యులకు అందరూ కూడా నమస్కారం. మరి మనం అందరం కూడా ఎస్టీ, ఎస్సీ, బీసీ వర్గాలకు చెందిన అందరం ఇక్కడ మాక్సిమం ఇక్కడ ఉన్నాం. ఇక్కడ మనందరికీ కష్టాలు, అక్కడ పనుకున్న కేఈ మాదన్న గారికి, కేఈ లక్ష్మణ గారికి వాళ్ళందరూ కూడా కష్టాలు చూశారు. మన మండలంలో ఎంత పొట్టుకు పెట్టినా, ఎంత ఏం చేసినా కానీ వాళ్ళిద్దరు ఉండి ఇక్కడ ఉండే ఊర్లలో ప్రతి ఒక్కరు మన వాళ్ళే అని చెప్పి ఆ భావనతో పని చేసుకుంటా, ప్రతి ఒక్కరిని దగ్గర తీసుకుంటా, ప్రతి ఒక్క ఊరు కూడా బ్రహ్మాండంగా ఉండాలా, బాగుండాలని చెప్పి ఒక కోరికతో ఏదైతే పునాది వాళ్ళు వేశారో ఆ పునాది ఇట్లనే కొనసాగాల, మనం ఇంకా మంచిగా చేసుకుంటూ పోవాలా అనే ఒక ఆశ ఎప్పుడూ నాకు ఉంటుంది. మరి రాబోయే కాలంలో మనకి ఎలక్షన్లు వస్తున్నాయి. మరి ఇప్పుడు నాగరాజ్ని ఎలక్షన్ కోసమే పిలుచుకున్నామని మీరు దయచేసి అది ఆ మాట మీరు అనుకోకూడదు. మనకి ఎప్పుడు కూడా మనకి ఎప్పుడు కూడా ఒక ఆశ ఏంటంటే, మన పాత వాళ్ళు ఎవరైతే దారి తప్పినారో అంటే ఎలక్షన్లప్పుడు వాళ్ళు పన్నాగాలు పండుతారు.
ఈ ఊర్లో ఉండే అన్నదమ్ములు మాదిరి ఉండే వాళ్ళ మధ్యలో చిచ్చులు పెడతారు, కావాలని రంకులు లేపుతారు. అట్లాంటి చిన్న చిన్నవి లేపి ఒక మనిషిని మా కాడ నుంచి దూరం చేస్తారు. కానీ తెలుసుకొని వాళ్ళ కాడ ఎన్ని ఇబ్బందులు పడినారో ఏది కూడా వాళ్ళు చలనీయరు. మనం పోయి ఇక్కడైతే ఎంత మంచిగా కూర్చొని మాట్లాడుకుంటామో వాళ్ళ ఇండ్ల కాడ అట్లా ఉండదు. ఒకటే కుర్చీ ఉంటుంది, వాళ్ళు కూర్చోవాలా, మనము వాళ్ళ గడపమానన్న పట్టుకొని నిల్చుకోవాలా, లేకపోతే కాళ్ళకాడ కూర్చోవాలా. ఈ పద్ధతులు మనకి నచ్చకనే ఆ రోజులో పెద్దలు ఎదురు తిరిగినారు వాళ్ళకి. ఎప్పుడు కూడా మనము ఎప్పుడు మనం ఒక మనిషి అనగా ఆత్మ గౌరవం కోసం బతకాల. ఆత్మ గౌరవం లేకపోతే ఆ బతుకు వేస్ట్. అందుకోసమే చెప్తున్నాను.
సైడ్ దొలపమ్మనప్ప మంచిని.
ఇప్పుడు నాగరాజు వచ్చినాడు, సర్పంచ్ ఎలక్షన్లకి కూడా నాగరాజు సహకారంతోనే మనం చిట్యాల గ్రామం కూడా కైవసం చేసుకున్నాం. ఈ ఈ మేలు కూడా ఎప్పుడు మర్చిపోం. ఎవరు ఎవరు ఏ ఏ పనులు చేసినారు అంటే నేను నేను పిల్ల ఉన్నప్పటి నుంచి కూడా జరిగిన పనులన్నీ మీరందరూ ఇక్కడ నాకంటే సీనియర్లు అందరూ, నేను ఏదో పది పదహైదు మందిలో వచ్చినాను, మీరందరూ ఇరవై ముప్పై ఏళ్ళ నుంచి ఇక్కడనే ఉన్నారు. మరి నాగరాజు నాకు ఒక స్టోరీ చెప్తుండేది, పెనువాడలో ఒకసారి చెప్పు తీసుకొని ఒకటి తలపైన కొట్టినందుకు ఇప్పుడు కూడా నేను బాధపడతానని చెప్పి ఎప్పుడు ఇట్లాంటివన్నీ బాగా నాకు గుర్తున్నాయి. నేను మేలు చేసిన, మన ఇంటికి మేలు చేసిన, మన పార్టీకి మేలు చేసిన వాళ్ళని ఎప్పుడు కూడా మర్చిపోం. ఏమంటే మన మన కాడ కొంతమంది గిల్లగారు ఉన్నారు, మన కాడ ఉంటూ వాళ్ళది వాళ్ళ సైడ్ చాలా మందిని పుష్ చేయడానికి, వాళ్ళ సైడ్ దొబ్బడానికి చాలా ప్రయత్నాలు జరుగుతాయి. అందుకోసమే మీరందరూ కూడా బాగా గుర్తు పెట్టుకోండి. ఇప్పుడు మనం ఊర్లోకి పోయి ఈలలేస్తూ తిరుక్కుంటా అది చేసుకుంటా ఇది చేసుకుంటా సాయంత్రం లోపలనే మీకు మీకు మధ్యలో చిచ్చు పెడతారు. అందుకోసమే మీరు ఒక రెండు మెట్లు తగ్గి మనం ఏదైతే ఆలోచించినామో ఆ ఆలోచన సైడ్కి పోయి ఈ రాబోయే ఎలక్షన్లలో మనం తెలుగుదేశాన్ని గెలిపించుకుంటే మన ఇండ్ల కాడ నీళ్లు పారుతాయి, మన చేన్ల కాడ నీళ్లు పారుతాయి, మనకి గవర్నమెంట్ నుంచి ఎన్ని లబ్ధులు అయితే ఉన్నాయో ప్రతి ఒక్కరికి కూడా ఈక్వల్గా మనం చేసుకుంటూ వస్తాం. మరి ఇంకొక ఆశ నాది ఎప్పుడు ఉండేది, మనం ఊర్లలో పెద్ద మనుషులను పిలిపిస్తాము, మాట్లాడతాము, పంపిస్తాము. ఈ టైప్ కాకుండా ప్రతి ఒక్క ఊర్లో మనం కమిటీ వేసుకుంటాం. కమిటీ అంటే ఆ కమిటీలో ఒక ముప్పై మంది దాకా పెట్టుకుంటాం. ప్రతి ఒక్క గుంపు నుంచి పెద్ద మనుషులు ఇద్దరు, అంటే ఇప్పుడు మీ గుంపు ఉంది, మీ గుంపు నుంచి ఇద్దరు, మన ప్రకాష్ వాళ్ళు ఉన్నారు, వాళ్ళ ఇండ్ల నుంచి ఇద్దరు, అట్లా ఒక్కొక్కరు ఇండ్ల కాడ నుంచి ఇద్దరు ఇద్దరు అట్లా వేసుకొని ఆ గ్రామానికి ఏమన్నా వర్క్ వచ్చినా ఏమొచ్చినా కానీ ఆ కమిటీయే డిసైడ్ చేసుకోవాలి. నేను చెప్పి మీరు ఇది చెయ్యండి అని నేను మీ పైన అధికారం చలాయించే రోజులు ఉండకూడదు. మీరందరూ కలిసి నాకు చెప్పాలా, ఈ అప్ప పోయినసారి సర్పంచ్కి పెట్టుకున్నాడు, లాస్ అయినాడు, ఈ అప్పకి ఈ వర్క్ ఇస్తాము, ఈ గుంపుకి ఈ వర్క్ ఇస్తామని చెప్పి అట్లా ఇయ్యడం జరగాల. మరి చాలా మంచి ప్రణాళికలు పెట్టుకున్నాను నేను. చంద్రబాబు నాయుడు గారు ఎప్పుడు అంటారు ప్లానింగ్ లేకపోతే ఏది వర్కౌట్ కాదని. అందుకోసమే మంచి ప్లానింగ్లో ఉన్నాము. మీరందరూ రావడం కూడా చాలా సంతోషమైన రోజు ఈరోజు. ఇందాక వెల్దుర్తి పోయినాము, ఒక నాలుగు రోజుల నుంచి వెల్దుర్తి నడుస్తున్నాం. రామల్లకోట ఇప్పుడు ఎయిటీ పర్సెంట్ మనకి తయారైంది రామల్లకోట మనకి. ఎందుకు ఎందుకంటే తయారవుతుందంటే ఇక్కడ ఎవరైతే ఇప్పుడు ఎమ్మెల్యే ఉన్నారో వాళ్ళకి వాళ్ళ పొట్ట నింపుకోవడానికే సరిపోతుంది తప్ప వాళ్ళ కోసము పని చేసి వాళ్ళని మోసిన వాళ్ళని మర్చిపోయి కావాలని వాళ్ళ సొంతంగా కాలదనుకున్నారు అందరినీ. వాళ్ళందరూ కూడా కళ్ళు తెరుచుకొని లేదు ఈ ఈ ప్రయత్నాలు వీళ్ళు ఎన్నైతే మాటలు చెప్తారో వీళ్ళ మాటలు మేము వినము, మేము నీ ఎంకిలా ఉంటామని చెప్పి ఎయిటీ పర్సెంట్ గ్రామం మొత్తం కూడా రెండు రోజులు నాతో పాటు తిరిగినారు. మరి అట్లనే చిట్యాల కూడా ఇప్పుడు ఎయిటీ పర్సెంట్ కంటే ఎక్కువ కావాలన్న ఆశ. ఎందుకంటే ఇది మన మండలం, ఇది మన మండలం, ఇది మన మండలంలో మన చెయ్యి ఎప్పుడు పైనకు ఉండాలి. పోయిన ఎలక్షన్లో ఎందుకు అది ఒక్క ఛాన్స్ అనే ఒక తలకాయ నొప్పి వలన మనం అందరం కూడా దెబ్బతిన్నాము. ఆ ఆ ఒక్క ఛాన్స్ అనేది పబ్లిక్ లో మెరుగు అయిపోయింది. మరి మీరు ఇన్ని రోజులు వైసీపీలో ఉన్నారు, మీకు ఏమైనా ఒక్క లబ్ధి అయినా దొరికిందా లేదా తమ్ముళ్ళు మీరు చెప్పాలా? మరి మరి బాగా ఆలోచించుకోండి. చంద్రబాబు నాయుడు గారు వస్తే మనందరికి కూడా, ముఖ్యంగా మన రైతులందరికి కూడా సాగునీరు, మన ఆడవాళ్ళకి ఇళ్ళ కాడికి తాగునీరు, మన ఊర్లో ఏదైతే పండిస్తామో పంటల్లో ఏదైతే పండిస్తామో అది తీసుకొని పోయి మార్కెట్లో అమ్ముకోవడానికి రోడ్లు, మన ఊర్లో ఉండే పేదలకి బిల్డింగ్లు, పిల్లలకి చదువు, ఇవన్నీ కూడా మనం ఆలోచించాల. ఇవన్నీ కూడా రావాలంటే చంద్రబాబు నాయుడు కావాలా మనకి, మనం ఇది చేసుకోవాలి. మనము ఇప్పుడు కూడా నేను ఈరోజు అందరు ఈ సభ ముందర అందరికీ చెప్పేది ఏంటంటే, పక్కన కాన్స్టిట్యున్సీకి అంటే ఈ ఆలూరు కంటే డోన్ కంటే ఎక్కువ కూడా మన సైడ్కే డబ్బు తీసుకొని వచ్చి మన కాన్స్టిట్యున్సీని మెరుగు చేస్తానని చెప్పి ఈరోజు అందరికీ వాగ్దానం. మరి రాబోయే కాలంలో అంటే ఈ